కర్నూలు జిల్లా గూడూరు పట్టణం సమీపంలోని పెద్ద కాలువ సమీపంలోని మరి ఆటో బోల్తా పడింది. ఆటోలో ప్రయాణిస్తున్నటువంటి ఆరుగురికి తీవ్ర గాయాలు అయినాయి. తీవ్ర గాయాలు అయినటువంటి వారిని గూడూరు పోలీసు వారు కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్టు తెలుస్తుంది. కేసు నమోదు చేసుకొని వివరాలు లేకపోతే గూడూరు ప్రాంతానికి చెందినటువంటి వారు, ఆటో కూడా గూడూరు ప్రాంతానికి చెందింది కాబట్టి వెంటనే మళ్ళీ పోలీసు వారు ఆటో డ్రైవర్ని అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేసినట్టు తెలుస్తూ ఉంది.